ఒకరు వేసిన బాటలో పది మంది నడుస్తారు. అడుగు పడ్డప్పుడల్లా ఆ ఒక్కడినే తలుచుకుంటారు. అప్పుడు జాతీయ అవార్డు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గద్దర్ అవార్డు. మళ్ళీ అదే హిస్టరీ రిపీట్ అయింది. గద్దర్ అవార్డు అనేది ఆటుపోట్ల ప్రయాణం నుంచి పుట్టుకొచ్చింది. మబ్బు పడితే చంద్రుడు లేనట్ట, చేతులు అడ్డు పెడితే సూర్యుడు రానట్ట, అపవాదులు అపోహాలు ఎన్ని చుట్టుముట్టినా లక్ష్య పెట్టలేదు. అల్లు అర్జున్ బయటికొస్తే జనాలు ఈలలు వేసి గోల చేస్తారు. అతని టాలెంట్ మాత్రం సైలెంట్ బ్లాస్ట్ అవుతుంది. గద్దర్ అవార్డు రూపంలో తనని వెతుక్కుంటూ వస్తుంది. ప్రయాణం మాత్రమే చేసేవాడు గమ్యం తెలుసుకుంటాడు. అప్పుడు దానికోసం ఎదురు చూపులుండవు. మైలు రాళ్ళు మన దగ్గరకు రావు. నడుచుకుంటూ వెళ్తే అవే వెనక్కి వెళ్ళిపోతాయి. అర్జున్ అలాంటి ప్రయాణికుడు, అలు పెరగని స్వాప్నికుడు. పుష్ప టూకి గద్దర్ అవార్డు ప్రకటించగానే అతని అభిమానులు గర్వంగా తలెత్తుకున్నారు. గద్దర్ అవార్డు అందుకోబోతున్న మొదటి హీరో చీకట్లు కమ్మినా చివరికి వెలుగు వచ్చి తీరుతుంది అనడానికి ఇదే నిదర్శనం. అతని అసాధారణ ప్రతిభకి ఇదో ఉదాహరణ. ఆ అవార్డు అందుకునే తరుణం కోసం అశేష అభిమాన గణం ఎదురు చూస్తుంది. ఆ క్షణాల్లో ఐకాన్ స్టార్ కళ్ళల్లో కనిపించే ఒక్క మెరుపు కోసం పరితపిస్తుంది. జాతీయ అవార్డు తెలుగు నటులకి జాతీయ అవార్డు ఓ కలలాగే మిగిలిపోయింది. అరవై తొమ్మిది ఏళ్ల ఆ సుదీర్ఘ కలని నిజం చేసిన నటుడు అల్లు అర్జున్. తెలుగు జాతి గౌరవాన్ని జాతీయ స్థాయిలో నిలపాలని పట్టుపట్టి మరీ కొట్టాడు, చెప్పి మరీ కొట్టాడు. తగ్గేదేలే అన్న డైలాగ్ పుష్పరాజ్ పాత్రకి మాత్రమే పరిమితం కాదు, ఆయన వ్యక్తిత్వం కూడా అదే. జాతీయ అవార్డు రాలేదని బాధపడుతూ కూర్చోలేదు, బెంగపడుతూ వేలముఖం పెట్టలేదు. అందరి ఆశల్ని ఒక్కడే మోసాడు. ఎంతో మంది ఎదురుచూపుల్ని ఒక్కడే చూశాడు. సమూహ ప్రవాహమై పైకి లేచాడు. జాతీయ అవార్డుని జాతికి అంకితం చేశాడు. నటులుగా ఎవరు పుట్టరు, ఎదుగుతారు అని చెప్పటానికి ఐకాన్ స్టార్ ఒక ఉదాహరణ. తన కోసం తాను శ్రమిస్తే శ్రామికుడు, జాతి కోసం నటిస్తే అతనే నిజమైన ప్రేమికుడు. జాతి గర్వంగా తలెత్తుకొని చూడాలంటే సర్వం ధార పోయాలి, పనిని ప్రేమించాలి, అప్పుడే అది సాధ్యం. అది చేసి చూపించాలి. తొలి దారి వెయ్యాలంటే ఎంత కష్టపడాలి, తొలి అడుగు పడాలంటే ఎంత పరితపించాలి, అందని ఆకాశాన్ని కిందకి దించాలంటే ఎంత బలంగా నిలబడాలి, కనిపించని స్వర్గాన్ని చేతిలోకి తీసుకోవాలంటే ఎన్ని అవరోధాలతో తలపడాలి. అల్లు అర్జున్ అదే చేశాడు, చరిత్ర సృష్టించాడు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.